మరి పాత బస్తీని భాగ్యనగరంగా మార్స్తాడా, భాగ్యనగరాన్నే పాత బస్తీగా మార్స్తాడా? ఒక్కసారి ముఖ్యమంత్రి స్పష్టం చేయాలి. కనీసం రా, వచ్చి నువ్వు ఏం అభివృద్ధి చేసినావు, ఏం అభివృద్ధి చేస్తావు, ప్రజలకు వివరించే ప్రయత్నం చేయి. ఇలా భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర వస్తేనే మళ్ళా ముస్లింలు ఓట్లేరు, ఎంఐఎం పార్టీ వ్యతిరేకిస్తా చెప్పి ముఖ్యమంత్రి భయపడుతున్నారు కావచ్చు. ఫోన్ చేయి, ఫోన్ చేసినా ఇబ్బంది లేదు మాకు. కాబట్టి ఇప్పటికైనా స్పందించాలి, అబద్ధాలు చెప్పే ప్రయత్నం మానుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఒక్క నిమిషం అన్న. అన్న అన్న సంజయ్ అన్న,
అన్న మళ్ళీ పర్సనల్ ఇంటర్వ్యూ అన్న, పర్సనల్ ఇంటర్వ్యూ చేయలేమన్నా ప్లీజ్.
అన్న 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 ఒక్కసారి లెటర్ ప్లీజ్ అన్న, మేము ఫోటోగ్రాఫ్ ఫోటో అన్న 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 ప్లీజ్.
మీరే యుద్ధం చేస్తాడు కదా, యుద్ధం చేస్తాడు కదా,
ఏం చేద్దామన్నా, ఇట్లా అయిపోయింది.
మీరే ఉంచుకుంటారు మనోడు.
ఏ లేదన్నా, తోసి పడేస్తున్నారు మొత్తం. అన్న నువ్వు కేబుల్ పీకే, నువ్వు కేబుల్ పీకే, నువ్వు
అన్న ఒక్కసారి ఒక్కసారి మీ కెమెరా అంటే కిందికి చేయండి ఒకసారి. మీ
అరే లోక ఎందుకన్నా అని.
అన్న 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సంజయ్ అన్న, ఒక్కసారి ఒక్కసారి అన్న ఒక్కసారి ఒక్కసారి
చెయ్యండి.
చేస్తా, ఇంటికి ఇస్తా పోయి. నువ్వు వస్తావా?
మళ్ళీ పర్సనల్ కానీ
Thank you, thank you. చాలా ఎఫర్ట్ పెట్టారు మీరు అందరూ. ధన్యవాదాలు.
అన్న మీ అందరు ధన్యవాదాలు, ఇబ్బంది పెడితే సారీ.